ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ తూర్పు ఆవుకు బేరం అనేది నడుస్తుంది.
చెప్పండి చెప్పు.
ఎంత కట్టిందా ఇది? సుడితోనుందా?
ఉంది.
ఎన్ని నెలల సుడి?
ఇక పది రోజులు అయితే ఇంతది.
ఈ వారం పది రోజుల్లో ఇంతది.
ఈ వారం పది రోజులు ఇంతది.
ఎన్ని ఈతలు నేను ఇంతవరకు ఇది?
ఇది రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండో ఈత ఇచ్చిందా పాలు? ఫస్ట్ ఈతల పూటకు మూడు మూడు లీటర్లు, రోజు ఆరు లీటర్లు ఇచ్చింది.
ఫస్ట్ ఇట్లా మూడు మూడు ఇచ్చింది.
వాళ్ళు ఎంత అడిగిపోతున్నారు మళ్ళీ?
అది ముప్పై ఆరు అడుగుతుంది.
ముప్పై ఆరు వేలు వాళ్ళు అడుగుతుంటారు. నువ్వు ఇచ్చే రేటు నలభై ఒకటి ఏమన్నా ఫైనల్గా ఫార్టీ వన్ థౌజండ్.
నలభై ఒకటి ఏమన్నా లాస్ట్.
ఏ ఊరు నీది?
నోపెట్
నవాబ్పేట్ మండలమేనా పక్కన? నవాబ్పేట్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
శివ
శివ. ఏమైనా గడెంగిట్లో అయిందా ఇది?
వేరే మేము
గడెం ఏం పోలే. నెంబర్ చెప్పు సార్ నీది, phone number.
eight one seven nine seven nine six three eight five
Eight one seven nine six three eight five three six. Sale కాకుంటే నల్లమల తూర్పు ఆవు కావాలనుకుంటే ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ముప్పై ఆరు వేలు అడిగి సరే నేను
ఫార్టీ వన్ థౌజండ్ ఫైనల్ ఇస్తాను.
తాప ఇలా పడేది కానీ వాళ్ళు శని పెట్టి అది పెట్టినా లేదు, కాలు కలిసేది కాదు అది.